Hyderabad Uppal segment పరిధిలోని బోడుప్పల్లో రాష్ట్ర చికెన్ సెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చికెన్ షాపు నిర్వాహకులు ఆందోళనకు దిగారు. కార్పొరేట్ సంస్థలు చికెన్ షాపులకు ఇచ్చే మార్జిన్ తగ్గించడంపై నిరసన వ్యక్తం చేశారు. మార్జిన్ తగ్గించడంతో షాపుల నిర్వహణ కూడా కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం సిబ్బంది జీతాలు, షాపు రెంట్లు కూడా కట్టడం ఇబ్బందిగా మారిందని చెప్తూ ఉన్నారు. తమ సమస్యలను దృష్టిలో పెట్టుకుని కార్పొరేట్ సంస్థలు ఎప్పటిలాగా మార్జిన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనిపై సంబంధిత ప్రభుత్వ పౌల్ట్రీ అధికారులు స్పందించాలన్నారు. ఆందోళనలో Malkajgiri chicken shop association president Vijay Kumar, vice president E Naresh, chicken shop నిర్వాహకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఇప్పుడు ఎవరు చెప్పినా ఒకటేనా ప్రాబ్లం. ఇక్కడ పెద్దలు గౌరవనీయులు విజయన్న చెప్పింది, పెద్దలు గౌరవనీయులు రాజన్న చెప్పింది, రాజేష్ అన్న చెప్పింది, ఎవరు చెప్పింది ఒకటే ప్రాబ్లం అన్న.
కారణం మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి వచ్చే మార్జిన్ కూడా ఇప్పుడు కూడా మాకు అదే మార్జిన్ ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు.
ఇక్కడ రేజ్ అయ్యేది ఏంటంటే మా పొట్ట మీద ఇవాళ రోజు దెబ్బ పడుతుంది.
అయినా కూడా మేము ఇన్ని రోజుల నుంచి కూడా అదే బిజినెస్ చేస్తున్నాము. మాకు రెంట్లు పెరిగినాయి, పిల్లల జీతాలు పెరిగినాయి, అయినా కూడా అదే మార్జిన్ చేస్తున్నాము.
కావున మీరు మీ మీడియా రూపంలో కంపెనీ వారికి వెళ్ళేటట్టుగా చేసి మాకు న్యాయం జరిగేటట్టుగా చూడాల్సిందిగా మీకు కోరుకుంటున్నామన్నా.
ఇప్పుడు కూడా అదే మార్జిన్ కంటిన్యూ కంపెనీలు ఇచ్చుకుంటూ మళ్ళీ మాకు ఇంతకుముందు అయితే ఇప్పటివరకు ఏదైతే తగ్గించారో మార్జిన్ అదే మార్జిన్ కంటిన్యూ చేయాలని కంపెనీలను కోరుతూ మాకు దయచేసి చిన్న చిన్న వాళ్ళ పొట్ట కొట్టొద్దని కంపెనీలని పాదాభివందనం చేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి ఇది ఒక చిన్న రిక్వెస్ట్. ఎందుకంటే అన్న పదిహేను ఏళ్ళ తిరువ ముందు ఇదే ప్రాఫిట్. పదిహేను ఏళ్ళ కింద నా షాప్ రెంట్ మూడు వేలు, ఇవ శాలరీలు అప్పుడు రెండు వేలు పిల్లగాడు చేస్తుండే, ఇప్పుడు పదిహేను ఇరవై వేల రూపాయలు అవుతుందన్న. కరెంట్ బిల్లు కానీ ఏవి చూసుకున్నా కూడా చాలా పెరుగున్నాయి అన్న. మేము బతకలేని పరిస్థితి అయింది. ఇంకోటి ఏంటంటే అన్న, నేను మాకు ఈ వృత్తి తర్వాత వేరేది ఏం రాదన్న. మేము ఇది ఎక్స్పెక్ట్ ఇప్పుడు విజయాన్న పెద్దలు చెప్పినట్టుగా మేము వేరే ఏం చేయలేము కూడా పోయి ఎక్కడ. కావున అందరూ పెద్దమని చేసుకొని మీ మీడియా రూపంలో కానీ మా చికెన్ షాప్ సభ్యులు అందరి రూపంలో ఫస్ట్ మన మల్కాజ్గిరిలో చికెన్ షాప్ యూనియన్ అసోసియేషన్ అనేది చేసినామన్న. ఇప్పుడు మన ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, జనగాం కానీ, మహబూబ్నగర్ కానీ ఇట్లా ఈ విధంగా మొన్న నైట్ నైట్లో మన ఒక కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళు ఒక ఏసీ మన ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చొని వాళ్ళు ఏదో డిసైడ్ చేసుకొని మైనస్ చేసేసి మాకు రాత్రి రాత్రి ఇబ్బంది చేస్తే మేము బతకలేని పరిస్థితి ఉందని చెప్పి ఇంత అత్యవసరంగా ఈ మీటింగ్ పెట్టుకోవాల్సి వచ్చిందన్న. కావున మీరు కూడా మా బాధను అర్థం చేసుకొని మీరు మీ మీడియా రూపంలో మా ఒక చికెన్ షాపులు కూడా చూస్తామని, ఇంకా ఇంకా దాని మీద కూడా కాకుంటే మేము షాప్స్ బంద్ చేసుకొని మేము నిరసన చేసే పరిస్థితి కూడా వస్తుంది అన్న. Thank you.
నమస్కారం ప్రింట్ మీడియాకు, మల్కా చికెన్ షాప్ సభ్యులకు. ఈ మీటింగ్ పెట్టుడు ఏం లేదన్న, ఫస్ట్ కారణం మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి వచ్చే మార్జిన్ కూడా ఇప్పుడు కూడా మాకు అదే మార్జిన్ ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. అయినా కూడా మేము ఇన్ని రోజుల నుంచి కూడా అదే బిజినెస్ చేస్తున్నాము. మాకు రెంట్లు పెరిగినాయి, పిల్లల జీతాలు పెరిగినాయి, అయినా కూడా అదే మార్జిన్ చేస్తున్నాము.
ఇప్పుడు కూడా అదే మార్జిన్ కంటిన్యూ కంపెనీలు ఇచ్చుకుంటూ మళ్ళీ మాకు ఇంతకుముందు అయితే ఇప్పటివరకు ఏదైతే కట్ చేసిరో మార్జిన్ అదే మార్జిన్ కంటిన్యూ చేయాలని కంపెనీలను కోరుతూ మాకు దయచేసి చిన్న చిన్న వాళ్ళ పొట్ట కొట్టొద్దని కంపెనీలని పాదాభివందనం చేస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియాకు కూడా నా నమస్కారం. ఏంటంటే మేము ఈ చికెన్ షాప్ యూనియన్ మీటింగ్ ఎందుకు పెట్టినామంటే, పెద్ద పెద్ద కంపెనీలు మేమంతా కుటుంబం లెక్క, అన్ని కంపెనీలు మేము కుటుంబం లెక్క, వాళ్ళు మాకు పెద్ద దిక్కు లెక్క. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మాకు మార్జిన్ ఇస్తలేరు. మేము వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యులు లెక్క, మాకు కూడా మార్జిన్ ఉంటే మంచిగా ఉంటుందని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ. ఇంకా పేపర్ రేట్ కొద్దిగా పెంచితే అందరం మేము మంచిగా బతకగలుగుతాము, లేకపోతే మా చికెన్ షాప్లో మూసుకునే పొజిషన్ వస్తుందని చెప్తున్నాం అన్న.